రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు డేట్ వచ్చేపాటికి 28వ తారీఖు 9వ నెల సెప్టెంబరు 2024 శనివారం మార్కెట్ అయితే అవైలబుల్గా ఈరోజు అయితే నడచడం జరిగిందనమాట. ఈరోజు మార్కెట్స్ ఏ విధంగా ఉన్నాయి, మనకు బెస్ట్ ఏం పోయినాయి అనేది తమ్నేల్లోనే పెట్టాను. చాలామందికి అయితే చాలామంది కొంతమంది చూడలేకపోవచ్చు, డైరెక్ట్ పెట్టాను అనమాట. అలాగే చూసుకున్నట్లయితే మన ఛానల్ను స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుంది అనమాట. ఏ ఏ సీడ్స్ వచ్చాయి, ఈరోజు ఎంత రేటు పడింది అనేది ముఖ్య సమాచారం. ముఖ్యంగా ఈరోజు డబ్బీ ఒక 1000 నుంచి 1200 బస్తాలు అయితే మార్కెట్కు రావడం జరిగింది. అవి ఈరోజు వచ్చేసి టాప్గా 28,000 అయితే ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది. ఒకటి 25,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఒకరిది 26,000, ఒకరిది 27,000, ఒకరిది 27,500, ఒకరిది 28,400 కూడా ఒక్క లాట్ అయితే వెళ్ళడం జరిగింది అనమాట. ఇంకా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క క్వాలిటీకి క్వాలిటీని బట్టి డిసైడ్ అయిందనమాట. మొన్న బ్యాడీ మార్కెట్ దీనికి తేడా అయితే అయిందనమాట. ఈరోజు వ్యాపారస్తులు కూడా తక్కువగానే వచ్చారు. ముంబైలో వర్షాలు అయితే పడుతున్నాయన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముంబై, ఢిల్లీ నుంచి వర్షాలు రావడం వల్ల ఇక్కడ నుంచి తీసుకొని పోవడానికి ఇబ్బందికి గురవుతున్నారని వ్యాపారస్తులు అయితే పేర్కొన్నారన్నమాట, అంగడి వారు కూడా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ అమ్ముదామన్న క్లారిటీగా ఉన్నారనమాట. అయినా కూడా రేట్స్ ఇవే రేట్సే నడుస్తున్నాయి. ఎందుకంటే ఒక మార్కెట్ పెరుగుతుంది, ఒక 3 మార్కెట్లు పడుకోబెడుతుంది. ఎందుకంటే మనకు నిన్న మార్కెట్ చూసుకున్నట్లయితే శుక్రవారం బ్యాడిగిలో నడచడం జరిగింది. ఈరోజు వచ్చేపాటికి కాస్త డౌన్ అయిందని చెప్పుకోవాలి హుబ్లీ మార్కెట్కి వచ్చేపాటికి. ఎందుకంటే 30,000 పోతుంటే రైతుకు ఇవ్వడానికి సముఖంగా ఉన్నారు మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక మీడియం క్వాలిటీలకు వచ్చేపాటికి ఈరోజు టాప్ అయితే 28,000 అట్లా పోయినాయి కదా. మీడియం క్వాలిటీలు 18, 18.5, 19, 22,000, 24,000, 25,000, 26,000 డబ్బి. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 24,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే 20,000, 21,000, 22,000. లో క్వాలిటీ ఉంటే 16,000 కాడ నుంచి 18,000, 19,000. ఇక లావు రకాల్లో డబ్బీ చూసుకున్నట్లయితే ఇదే డబల్ డి చూసుకున్నట్లయితే 18,800 టాప్గా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే క్వాలిటీ తక్కువ ఉందని చెప్తున్నారు. ఇక చూసుకున్నట్లయితే 2043 2043 ఈరోజు 17,200 టాప్గా వెళ్ళడం జరిగింది ఇక్కడ మార్కెట్కి వచ్చేపాటికి. ఎందుకంటే 2043 ఇక్కడ స్టడీగానే నడుస్తుంది. ఎందుకంటే బ్యాడీ మార్కెట్లోనే 17,000 18,000 పోతున్నాయి. ఇది 16, 17 అట్లా ఎగ్గుతుంది అనమాట. ఇంకా సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు 15,500 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే సర్పన్ 102 రకాలు కూడా బాగున్నాయి. ఇవి 16,000, 16,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మంచి క్వాలిటీ ఉంటే. ఇక 5531 చూసుకున్నట్లయితే 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 341 చూసుకున్నట్లయితే ఈరోజు 341 10,500. లాలీ చూసుకున్నట్లయితే 10,500 వెళ్ళడం జరిగింది. 10081 చూసుకున్నట్లయితే 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. గుంటూరు కాయలు చూసుకున్నట్లయితే 13,200. తేజ రకాలు చూసుకున్నట్లయితే 14,400 అయితే వెళ్ళడం జరిగింది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి కొన్ని కొన్ని అయితే రావడం జరిగింది. ఇంకా మిగతా సెగ్మెంట్ అన్నీ ఇక్కడికైతే హుబ్లీ మార్కెట్కి అయితే రావడం లేదనమాట. ఈరోజు ఎంత స్టాక్ వచ్చింది, ఎంత రేట్స్ పన్నాయి అనేది ముఖ్య సమాచారం అనమాట. ఇక చూసుకున్నట్లయితే 2043 మీడియం రకాలు 11,000, 11,500, 12,000, 13,500 అట్లా వెళ్తున్నాయి అనమాట. ఇక ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 15,400. 6263 చూసుకున్నట్లయితే 14,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే ఇవి కూడా సెకండ్ రకాలకు వచ్చేపాటికి ఎలైట్ 466, 6263 11,500, 12,500, 13,500 మీడియం క్వాలిటీలు అనమాట. ఎందుకంటే కొంతమంది ఫస్ట్ కాయ ఉంటుంది, మీడియం క్వాలిటీలకు వచ్చేసినాయి అనమాట. ఇవి 2043 సెగ్మెంట్లు చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు 6 నుంచి 9,000 లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక తెల్లగాయలు మచ్చకాయలు 2043 సెగ్మెంట్ సీడ్లు 3,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. సర్పన్ 102 రకాలు కూడా ఈరోజు 3,000 టాప్గా వెళ్ళడం జరిగింది, తెల్లగాయలు మచ్చకాయలు. ఇక డబ్బీ కడ్డీ తెల్ల డబుల్ డి తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈ రోజుకి వచ్చేపాటికి 1,500 ఒక లాటు, 1,600 ఒక లాటు, 1,800 ఒక లాటు, 2,400 ఒక లాటు, 3,200, 3,500 టాప్ అనమాట. బాగా బెస్ట్ ఉంటే, అంటే కలరు బాగుంటే 4,000. ఎందుకంటే ఈ రేట్స్ అనేవి ఇక్కడ ఇంత మటుకే నడుస్తున్నాయి. డబ్బీ కడ్డీ, డబల్ డి, 2043, 5531 ఈ రకాలు ఎక్కువగా వస్తున్నాయి. చూసుకున్నట్లయితే చాలామంది 355 బ్యాడ్ కూడా పెట్టినారు. అవి కూడా ఈరోజు అయితే మార్కెట్ టెండర్కి వేయలేరు. తెల్లగాయలు వేసినారు, అవి వచ్చేసి 1,500 పోయినాయి. ఒక లాట్ వచ్చేసి సీడ్ ఏదన్నా తెలుసు, త్రిమూర్తి 411 అనేది ఒకటి ఉంది, అది వచ్చేసి 10,600 అయితే రాసినారు. మంచి క్వాలిటీనే. ఎందుకంటే కొన్ని కొన్ని సీడ్స్ అయితే వేయలేదన్నమాట. 273 కూడా వేసినారు. ఈరోజు 11,200 లాభించింది అనమాట రేట్స్ అనమాట. ఇవండి ఈరోజు రేట్స్ అనమాట హుబ్లీ మార్కెట్వి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.